గోమాత విగ్రహం ఇంట్లో ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ మీకు జరిగేది ఇదే, కోటీశ్వరులు అవ్వాల్సిందే. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవు ఒక్కో శరీర భాగాల్లో ఒక్కో దేవత కొలువై ఉంటుంది. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన విగ్రహం గోమాత విగ్రహం. వాస్తు ప్రకారం గోమాత విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే విపరీతమైన ధనం కలిసొస్తుంది. గోవును పూజించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. గోమాత విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఎలాంటి అద్భుత ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. ఎవరింట్లో అయితే గోమాత విగ్రహం ఉంటుందో అలాంటి ఇల్లులో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టి గోమాతకు పూజిస్తే ముక్కోటి దేవతలను అమ్మవార్లను పూజించినట్లే. సంతానం లేని వారికి త్వరగా పిల్లలు కలుగుతారు. ఇంట్లో కామధేను విగ్రహం లేనివారు వెంటనే గోవు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే. మీ జీవితంలో ఎటు పోతుందోనని మీ జీవితం ఎటు పోతుందని తెలిసి తెలియని పరిస్థితిలో ఉన్నవారు, మానసికంగా కుంగిపోతున్నవారు ఒక గోవు విగ్రహాన్ని తెచ్చి శుక్రవారం రోజున మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప స్థాయికి చేరుకుంటారు. గోమాత విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. గోమాత విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈ ఈశాన్య దిశలో బరువైన వస్తువులు, ఈశాన్యంలో బరువైన వస్తువులు ఉంటే మన జీవితమే భారంగా మారిపోతుంది. కానీ ఈశాన్య దిశలో గోమాత విగ్రహాన్ని పెట్టుకుంటే సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. అలాగే మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, భూములు కొనాలన్నా మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉండాల్సిందే. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. గోవు మోకాళ్ళ భాగంలో అష్టవస్తులు అష్టవనసులు నివసిస్తారట. కాబట్టి గోవు మోకాలను తాకి వారికి తక్షణమే ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు గోమాత విగ్రహాన్ని చూసి బయటకు వెళ్తే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
అలాగే పూజ గదిలో తప్పనిసరిగా ఉండాల్సిన ముఖ్యమైన వస్తువుల్లో గవ్వలు ఒకటి. గవ్వలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఎక్కడైతే గవ్వలను పూజింపబడతాయో అక్కడ తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందట. కాబట్టి పూజ గదిలో గవ్వలను పెట్టుకుంటే మీ ఇంట్లోకి కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే బీరువాలో గవ్వలను పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆవుకు ఆహారాన్ని తినిపిస్తే సాక్షాత్తు ముక్కోటి దేవతలను నైవేద్యం పెట్టినట్లే. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని తాకి మన చేతులతో దేవుణ్ణి అలంకరించడానికి కుదరదు. కానీ గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే ముక్కోటి దేవతలను అలంకరణ చేసినట్లే. కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. మన చేతుల ఆవును ఆహారాన్ని తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుందని గోవును పూజించిన వారికి సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఒక్కసారైనా సరే మీ చేతుల మీదుగా గోమాతకు అరటి పండ్లను తినిపించండి. గోమాతకు అరటి పండును తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనం పాయసం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ఆవు పాదాలను తాకి నమస్కారం చేసుకుంటే మీ జన్మ ధన్యమైపోయినట్లే. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే మీ పిల్లల జీవితం అద్భుతంగా ఉంటుంది. మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలు ఉన్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపిస్తే త్వరలోనే అప్పుల సమస్యలన్నీ తెగిపోతాయి. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. బాగా డబ్బు సంపాదించాలనుకునేవారు మినపపిండిలో బెల్లం పొడిని కలిపి గోమాతకు తినిపిస్తే మీ ఇంటి ఆయా ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గోమాతకు టమాటాలను తినిపిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. గోమాతకు ఆకుకూరలను తినిపిస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ కుటుంబంలో అస్తమానం గొడవలు జరుగుతుంటే నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. నానబెట్టిన పెసరపప్పును గోమాతకు తినిపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. గోవు తోకను నిమిరితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. గోవు తోకను నిమిరి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసిన వారికి వెంటనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోమాతకు ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లే. నానబెట్టిన బియ్యాన్ని గోమాతకు తినిపిస్తే కుజదోషాలు తొలగిపోతాయి.
జామ పండును గోమాతను తినిపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. గోమాతకు క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఏ ఇంటి ముందుకైతే ఆవు వస్తుందో అలాంటి ఇళ్లపైన దేవతలు అనుగ్రహం ఉంటుంది. మీ ఇంటి ముందుకు గోవు వస్తే ఆవు రూపంలో మీ ఇంటికి దేవతలు వచ్చారని భావించాలి. వ్యాపారాలు చేసేవారు ప్రతి సోమవారం కామధేను విగ్రహాన్ని పూజిస్తే అధిక లాభాలను పొందుతారు. షాపులో కామధేను విగ్రహాన్ని పెట్టుకోవాలంటే నైరుతి దిక్కున పెట్టుకోవాలి. ఆవు నేలపైన నడిచి వెళ్ళేటప్పుడు ఆవు వెనకన మనం నడిచినప్పుడు వాటి కాళ్ళ నుంచి లేచిన మట్టి మన శరీరం పైన పడితే గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇటువంటి పవిత్రత ఒక గోవుకు మాత్రమే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.